ఫ్రెండ్స్, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇది మీ సొంత ఛానల్ Dhana Vardhini. చాలామంది వినే ఉంటారు ఈ పేరు Dhana Vardhini అంటే ధనాన్ని ఎలా వృద్ధి చెందాలి అని. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం పర్సనల్ ఫైనాన్స్ అంటే మనం చాలామంది మనీ ఎర్న్ చేస్తారు, కానీ వాళ్ళు ఎలా యూజ్ చేస్తున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు. మంత్ స్టార్టింగ్లో శాలరీ వస్తుంది, మంత్ ఎండ్ అయ్యేసరికి వాళ్ళ చేతిలో ఏముండవు, ఎక్కడికి వెళ్ళిందో మనీ ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. సడన్గా ఏదైనా యూజ్ అవసరం అవుతుంది. ఏమి ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, ఏం సేవింగ్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి తీయాలి, ఎలా యూజ్ చేయాలి అన్నది ఐడియా రాదు. కొంతమంది ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తారు, కానీ ఎలా చేయాలి ఏంటి అన్నది చేయలేరు. కొంతమంది మనం ఈ మంత్ నుంచి కంపల్సరీ ఇన్వెస్ట్ చేయాలి, some twenty percent salary invest చేయాలి, లేదంటే ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ ఇన్వెస్ట్ చేయాలి, ఆర్డీ చేయాలి, లేదంటే ల్యాండ్ కొనాలి అని రకరకాలుగా ఆలోచిస్తారు, ప్లాన్ అయితే చేస్తారు. కానీ ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి పాసిబిలిటీ అవ్వదు. రకరకాల రీజన్స్, పాత అప్పులు ఉండడం వల్ల, లేదంటే ఆ డబ్బులు వేరే దానికి వెళ్ళిపోవడం, రకరకాల కారణాల వల్ల వాళ్ళు చేయలేరు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడేలాగా ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా తెలుగులోనే వివరించబడుతుంది. ప్రతి ఫైనాన్స్ టాపిక్ తెలుగులోనే వివరించడానికి ట్రై చేస్తాము. అలాగే డిఫరెంట్ రకరకాల స్క్రీన్స్, మేము ఒక వెబ్సైట్ కూడా తయారు చేస్తున్నాం. అందులో బేసిక్ పర్సనల్ ఫైనాన్స్కి ఉపయోగపడేలాగా ఆ ఛానల్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తాం. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం మనీ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, మ్యూచువల్ ఫండ్సా, స్టాక్సా, గోల్డా, లేదంటే మీ దగ్గర అప్పులే నుంచి ఎలాగా బయటపడాలి, లేదంటే ఏదైనా ఒక ఫైనాన్షియల్ గోల్ కోసం ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏమేమి కన్సిడర్ చేయాలి ఇన్వెస్ట్ చేయాలంటే, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి సింపుల్ తెలుగులో మాట్లాడుకొని ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్గా యాక్షనబుల్ అడ్వైస్ మాత్రమే డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాం. వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ఛానల్ని పరిచయం చేయడం మరియు ఏమేమి వీడియోస్ ఈ ఛానల్లో పబ్లిష్ చేయాలనుకుంటున్నామో తెలియపరచడానికి చిత్రీకరించబడినది. మీరు ఏదైనా ఒక టాపిక్ గురించి లేదంటే ఏదైనా పర్సనల్ ఫైనాన్స్ థింగ్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు కామెంట్ చేయొచ్చు. మేము దాని గురించి వీడియో క్రియేట్ చేస్తాం. ఇక్కడ నుండి ప్రతి రెండు వారాలకి ఒక వీడియో పబ్లిష్ చేయడానికి మేము తప్పకుండా కృషి చేస్తాం. మీ ఛానల్ని ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.